బుమ్రా లేడంటే చాలు డిఎస్పి సిరాజ్ డ్యూటీ ఎక్కేస్తాడు. అది అలాంటి ఎలాంటి డ్యూటీ కూడా కాదు. ఆడేది స్వదేశమా విదేశమా అని కూడా చూడడు. వికెట్ల జాతర జరగాల్సిందే. సిరాజ్ గణాంకాలే చెబుతున్నాయి ఈ సంగతి. ఓసారి ఈ లిస్ట్ చూడండి. తన కెరీర్లో నాలుగు సార్లు ఐదు వికెట్లు తీశాడు సిరాజ్. ఈ నాలుగు సార్లు విదేశాల్లోనే, ఈ నాలుగు సార్లు బుమ్రా లేనప్పుడే కావడం విశేషం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కెరీర్లో తొలిసారి టెస్టుల్లో ఐదు వికెట్ల ఫీట్ను సాధించాడు సిరాజ్. బుమ్రా ఆబ్సెన్సీలో పేస్ దళాన్ని నడిపించిన సిరాజ్ బ్రిస్బేన్ టెస్ట్లో ఐదు వికెట్లు తీశాడు ఆస్ట్రేలియా మీద. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో వెస్టిండీస్లో వెస్టిండీస్ మీద ఆడుతూ ఐదు వికెట్లు పడగొట్టాడు మియా. తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో సౌత్ ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికా మీద కేప్టౌన్ టెస్ట్లో ఆరు వికెట్లు పడగొట్టి తన ప్రతిభ ఏంటో చాటుకున్నాడు. తిరిగి నిన్న బుమ్రా లేని టైంలో బర్మింగ్హామ్లో మళ్ళీ ఆరు వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ను కట్టడి చేశాడు మహమ్మద్ సిరాజ్. సిరాజ్ ఈ ఐదు వికెట్ల ప్రదర్శనలే కాదు, అతని కెరీర్లో అత్యుత్తమ గణాంకాలని చెప్పే వాటిలో చాలా విదేశీ పిచ్లపైనే సాధించడం నిజంగా విశేషం. బుమ్రా అంత నిలకడగా బౌలింగ్ చేయలేకపోవడం, బుమ్రా అంత ఎక్కువగా ఇంపాక్ట్ చూపించలేడనే ఆరోపణలు పక్కన పెడితే టెస్టుల్లో బుమ్రా తర్వాత మన పేస్ దళంలో సిసలైన ఆయుధం సిరాజే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ నెంబర్లే ఆ సంగతిని బల్ల గుద్ది మరీ చెబుతున్నాయి.